గ్రామాభివృద్ధి కమిటీకి గౌడ కులస్తులకు మధ్య జరిగిన గొడవలో తమను గ్రామ బహిష్కరణ చేశారని ఆరోపిస్తూ గౌడ కులస్తులు ఆందోళనకు దిగిన ఘటన నిజామాబాద్ జిల్లా ఏర్గట్ల మండలం తాళ్లరాంపూర్ గ్రామంలో వెలుగు చూసింది. వివరాల్లోకి వెళితే గత 6 నెలల క్రితం కల్లుగీసే విషయమై వీడీసీకి గౌడ కులస్తులకు మధ్య ఏర్పడిన స్వల్ప వాగ్వివాదం కాస్త చిలికి చిలికి గాలివానగా మారింది. తమ వద్ద నుండి కళ్ళు కొనకుండా కొన్నవారికి జరిమానాలు విధిస్తూ తమను బహిష్కరించారని కల్లుగీత కార్మికులు ఆరోపించారు. ఇదంతా ఒకెత్తైతే ఇటీవల శ్రీరామనవమి సందర్భంగా రామాలయంలో నిర్వహించిన కుంకుమార్చనకు గౌడ కుటుంబాల మహిళలను అనుమతించలేదని, అదేంటని ప్రశ్నిస్తే గ్రామాభివృద్ధి కమిటీ తీర్మానం ఇదని సమాధానం చెప్పినట్లుగా గౌడ కులస్తులు పేర్కొన్నారు. దీంతో సమస్య మరింత తీవ్రతరంగా మారింది. గౌడ కుటుంబాలన్నీ ఏకతాటిగా చేరి నిరసనలు లేవనెత్తారు. వీడీసీని వెంటనే రద్దు చేసి తమకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. వీరికి వివిధ గౌడ సంఘాలతో పాటు సిపిఐ, సిపిఐఎంఎల్ పార్టీలతో పాటు బీఎస్పీ పార్టీలు మద్దతు ప్రకటించాయి. తాళ్లరాంపూర్లో అసలేం జరిగిందన్న దానిపై మన PJ digital news special focus.
Right, నమస్తే, welcome to PJ digital news. ఓ పక్క భారతదేశము సాంకేతికంగా దూసుకుపోతున్న యుగంలో, నేటి యుగంలో కూడా ఇప్పటికీ కుల బహిష్కరణలు, గ్రామ వెలివేతలు కొనసాగుతున్నాయనడం కొంత ఆందోళన కలిగిస్తున్న ఘటనలే. నిజామాబాద్ జిల్లా ఏర్గట్ల మండలము తాళ్లరాంపూర్ గ్రామానికి చెందిన దాదాపు 45 గౌడ కుటుంబాలను ఆ గ్రామాభివృద్ధి కమిటీ, కారణాలు ఏవైనా కావచ్చు, ఆ గ్రామాభివృద్ధి కమిటీని కుల బహిష్కరణ చేయడము, గ్రామం నుంచి బహిష్కరించడం, సో కారణాలు ఏవైనా కావచ్చు. ఈ వీడీసీకి అసలు అధికారం ఉంటుందా? ఎవరిచ్చారు అసలు అధికారము? ఈ వీడీసీకి సపరేట్ రాజ్యాంగం ఏమైనా ఉందా? భారతదేశంలో లేరా వీరంతా? సో ప్రస్తుతం మనం ఈ తాళ్లరాంపూర్ గ్రామంలో ఉన్నాము. అసలు ఏం జరిగింది అన్న విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు బహిష్కరణకు గురైన ఆ గౌడ కులస్తులు ఉన్నారు, మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. సో నమస్తే అమ్మా, అసలు ఏం జరిగిందమ్మా? అసలు
మాకు ఊరు వాళ్ళకు, గ్రామ కమిటీ వాళ్ళకు ఒక 6 నెలల నుండి గొడవలు అవుతున్నాయి. గౌడ సంఘంకు వారికి డబ్బుల గురించి డబ్బులు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేసి మా వాళ్ళని చెట్లు గీయద్దు, కళ్ళమ్మద్దు అని చెప్తే మా వాళ్ళు చెట్లు గీసి ఊరు వాళ్ళు ఎవరు కూడా కళ్ళు తాగడం లేదు. పొరుగురు వాళ్ళు వచ్చి కళ్ళు తాగుతున్నారు ఊళ్ళో. వీళ్ళు కళ్ళు తాగడం లేదు, ఎవరిని కూడా తాగిన వాళ్ళకు కూడా డబ్బు జుర్మానా తీస్తున్నారు. మాకు మా గౌడ సంఘం వాళ్ళది మగవాళ్ళది గొడవ ఉన్నదంటే మేము ప్రతి ఇయర్ లెక్క రాముల వారి జాతర అవుతుంది ఇక్కడ. ఆ జాతరకు ప్రతి ఇయర్ వెళ్ళినట్లు కుంకుమార్చనకు ఒక రోజు ముందు వెళ్ళినాము. మైకులో వేస్తే వెళ్తే అక్కడ గౌడ సంఘం వాళ్ళు ఉండొద్దని చెప్పి పంతులు గారితో గ్రామ కమిటీ వాళ్ళు చెప్పించారు. చెప్పిస్తే ఎందుకు వెళ్ళాలి, మేము ఇక్కడ నుండి వెళ్ళాము అంటే లేదమ్మా మీరు వెళ్ళాలి, మీరు వెళ్తేనే ఇక్కడ పూజలు జరుగుతాయని చెప్పిండు పంతులు గారు. పంతులు గారిని మరి ఎందుకంటే నాకు గ్రామ కమిటీ చెప్తుంది, నేను మీకు చెప్తున్నాను అన్నారు. మరి ఎందుకు ఇట్లా ఇది ఎక్కడైనా ఇట్లా జరుగుతుందా, ఈ రోజులలో ఎక్కడైనా ఉందా ఇట్లా గుళ్ళ నుండి ఆడవాళ్ళని బయటకు పంపిస్తారా, ఇది ఎందుకు ఇట్లా గ్రామ కమిటీ చేస్తుంది, ఎవరికి అధికారం ఉన్నది, గుడి అన్నప్పుడు అందరిది, అందరు వెళ్ళాలి, అందరు రావాలి, మమ్మల్ని ప్రత్యేకంగా GOUDS వాళ్ళని వెళ్ళాలని ఎందుకు ఆ గ్రామ కమిటీ వాళ్ళు ఇప్పుడు మాకు చెప్పాలి, ఎందుకు మమ్మల్ని ఎల్లగొట్టిండ్రు, ఎందుకు మమ్మల్ని గుళ్ళకి రానియలేరు, మాకు న్యాయం జరగాలని చెప్పి మేము ఎస్ఐ దగ్గరకు పోయి కంప్లైంట్ ఇచ్చి వచ్చినాము. మాకు ఇంతవరకు 10 డేస్ అవుతుంది, మాకేం కూడా రెస్పాన్స్ రాలేదు.
గతంలో ఏమైనా ఈ గ్రామాభివృద్ధి కమిటీ తోటి మీకు ఏమైనా వివాదాలు ఎట్లా ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయంటే ప్రతి ఇయర్ మా వాళ్ళు గౌడ సంఘం వాళ్ళు ఎన్నో కొన్ని ఊరి మీదకి డబ్బులు ఇస్తారు. ఈ ఇయర్ కూడా ఎక్కువ ఇవ్వమంటే మా వాళ్ళు ఇయ్యమన్నారు. మళ్ళీ మా వాళ్ళు అంత చేతగాని వాళ్ళు ఉన్నారు, వాళ్ళని తాడి చెట్లు ఎక్కమంటే మాతో తాడి చెట్లు ఎక్కుడు కాదు, మేము ఈత చెట్లు గీస్తామని చెప్పారు. లేదు మాకు తాడి చెట్లు ఎక్కాలంటే మా వాళ్ళు ఎవరు కూడా అంత వయసు పడ్డ వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు గత 25 సంవత్సరాల నుండి ఎవరు తాడి చెట్లు ఎక్కడం లేదు. ఎవరో మా మామలు మా వాళ్ళ తాతలు వాళ్ళు ఎక్కిర్రు, కానీ ఇప్పుడైతే ఎవరు ఎక్కడం లేదు. ఎక్కాలి అంటే రాని పని ఎవరు చేస్తారు, వచ్చే పని చేయాలి. కనీసం ఈ చెట్లు కూడా మా భూమిలో మేము గీసుకుంటున్నాము, వాళ్ళ భూమిలో కూడా మేము ఎవరు గీస్తలేరు. మా వాళ్ళు అందరు బంద్ చేసిండ్రు. మా భూమిలో గీయంగా కూడా ఇవాళ మమ్మల్ని కళ్ళమ్ముకొనియకుండా బతకనియకుండా చేస్తే ఎట్లా? ఇప్పుడు చెట్లు కూడా కాలిపోయినాయి. మా వాళ్ళు ఏం చేయాలి? చేతగాని వాళ్ళు బాగున్నారు. ఈ గొడవలు అవుతున్నాయంటే ఇప్పుడు చెట్లు కాలిపోయినాయి, కాలబెట్టినరా కాలిపోయినాయో తెలియదు.
మరికొంత మహిళలు కూడా ఉన్నారు, మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. అసలు ఇదే ప్రధాన వృత్తిగా కూడా కొనసాగుతుంటారు. ఒక్కసారిగా ఉన్నట్టుండి అంతరాయం ఏర్పడడం అంటే ఈ పని చేసుకోకుండా అడ్డుపడడం గ్రామాభివృద్ధి కమిటీ ఎట్లా ఇప్పుడు ఎట్లా జీవనం సాగిస్తారు?
ఎట్లా అప్పటి నుండి ఉట్టినే ఖాళీగానే ఉంటున్నారు. మా వాళ్ళకి ఏం పని లేదు. మాకు బతకడానికి కూడా చాలా కష్టంగా ఉన్నది. పిల్లలని ఎట్లా చదివించుకోవాలా, మా పోషణ ఎట్లా సార్? ఇది మేము చాలా బాధపడుతున్నాం. దీనికి మాకు ఏదో ఒక పరిష్కారం కంపల్సరీ పరిష్కారం కావాలా. గవర్నమెంట్ని ఇదే కోరుకునేది. మాకు తగిన న్యాయం జరిగే వరకు పోరాడతాం, కంపల్సరీగా పోరాడతాం.
ఒక పక్క VDC కమిటీ కూడా కాంప్రమైజ్కు దిగే అవకాశాలు కూడా ఉన్నట్లు కొంత సమాచారం అందింది. అట్లా ఒకవేళ కాంప్రమైజ్కు దిగితే మీరేమైనా అట్లా తగ్గే అవకాశాలు ఉన్నాయా?
లేదండి, అసలే తగ్గమండి. VDC వ్యవస్థ అనేది రద్దు చేయాలి. రద్దు చేసేంత వరకు కంపల్సరీగా పోరాడతాం.
మీరేం కోరుకుంటున్నారు ప్రధానంగా?
మేము అసలు ఊరి మీదకి VDC కమిటీ అనేది ఉండొద్దని కోరుకుంటున్నాం సార్. మేము గ్రామంకు డబ్బులు ఇచ్చేదే లేదు, వీడీసీకి డబ్బులు ఇచ్చేదే లేదు. మాకు న్యాయం జరగాల కంపల్సరీగా.
మీరమ్మా అసలు ఇదే వృత్తి మీద కొనసాగుతారా మీరు?
అవును సార్.
ఎన్నేళ్ళుగా ఉంటున్నారు గ్రామంలో?
గ్రామంలో 35 సంవత్సరాలు అవుతుంది. మేము పుట్టుడు ఇక్కడనే, అన్ని ఇక్కడనే సార్.
మీ ఇంటి వాళ్ళు కూడా ఇక్కడనే మొత్తం ఈ తాటికల్లు దించడం పైన ఆధారపడి ఉంటారా? చెట్లు గీసే వాళ్ళ మీదనే ఆధారపడతారా?
చెట్లు గీస్తారు సార్.
ఉన్నట్టుండిగా ఆపేసిండ్రు, మరి ఎట్లా అనిపిస్తుంది మీకు?
మంచిగా అనిపిస్తలేదు సార్. ఎక్కడి నుంచి ఇక్కడ న్యాయం జరగాలనేసి కోరుకుంటున్నాం.
అంటే వేరే ఏమైనా పనులు వచ్చా మీకు?
మాకు ఏం పనులు రావు సార్. ఏం పనులు లేకనే బయట దేశం పోతున్నారు మా వాళ్ళు. మా పెదనాన్నలు మా మామయ్యలు వాళ్ళే గీస్తున్నారు. అందువల్ల మేము కూడా మాకు న్యాయం జరగాలని కోరుకుంటున్నాం.
ఈ శ్రీరామనవమికి కూడా కొంత ఆలయంలో శ్రీరామనవమి వేడుకలు జరుగుతున్న సందర్భంలో గౌడ కులస్తులకు సంబంధించి మహిళను పూజలకు అనుమతించలేదని చెప్పి కూడా కొంత ఆరోపణలు వచ్చాయి. సో అది ఎంతవరకు నిజము, ఏం జరిగింది అసలు ఆలయంలో?
అది నిజం సార్. మా పంతులు వచ్చి చెప్పిండు కదా మాకు, అమ్మ మీరు వెళ్ళండి, మీరు వెళ్తేనే పూజలు జరుగుతాయి, లేకపోతే జరగాయి. మా వాళ్ళు బయటకు వెళ్ళినాకనే పూజ చాలు చేసిర్రు. మేమంటే మనుషుల్లా కనిపిస్తలేమా? మేము ఆడవాళ్ళం కాదా? అలా కళ్ళు కనిపిస్తలే గవర్నమెంట్కి అసలు. మేము ఎట్లా కనిపిస్తున్నాం? ఇన్ని రోజులు 10 డేస్ అవుతుంది, మాకు ఏ చర్య లేదు, ఏది కూడా వాళ్ళ మీద అసలు చర్య తీసుకోలేరు. మరి మా బాధ అర్థం అవుతలేదా గవర్నమెంట్కు? దయచేసి గవర్నమెంట్ మాకు న్యాయం చేయండి ప్లీజ్ సార్. ఇంతమంది బాధపడుతున్నాం, వాళ్ళకి ఎందుకు కనిపిస్తలేం మరి మేము? మాకు న్యాయం జరగాలి.
ఇంకొంతమంది మాట్లాడతారు ఎవరైనా? మరికొంతమంది ఉన్నారు మనతో పాటు, మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. తాత, అసలు ఏం జరిగింది?
ఏం జరిగింది ఇప్పుడు వాళ్ళకు విలేజ్ కమిటీ వాళ్ళకు మాకు ఎందుకనంటే వాళ్ళు కూకుండా పెట్టుకున్నారు, అడిగి మేము పైసలు ఇవ్వమంటే ఇస్తుంటే నీరు లెక్క. కానీ వాళ్ళు తాళ్ళు ఎక్కి తాటికాయలు పోయాలని వరకు మేము కాదు, మాతోటి ఎక్కుడు కాదు, మాతో సాతగాని వాళ్ళం ఉన్నాం, మాతోటి కాదు ఆ పని, చేసే పని చేస్తాం కానీ కాదని అన్నాము. దాని మీదనే వాళ్ళు హడతాలు చేసిండ్రు, స్ట్రైక్ చేసిండ్రు. 6 నెలలు జరుగుతున్నది, 6 నెలలు జరుగుతున్నది. వాళ్ళు పొరుగు వాళ్ళు తాగుతలేరు. ఇప్పుడు ఏంటంటే వాళ్ళు గ్రామ కమిటీ వాళ్ళు ఏం చేసిండ్రంటే వీళ్ళు మన దగ్గర ఎట్లా వస్తలేరు, ఏం చేస్తారు ఏం చేస్తారు అని చెప్పి మా మీద కక్షలు పెట్టుకొని మా మహిళల మీద గుళ్ళకి వెళ్ళి కుంకుమ పూజ కాడికి వెళ్ళి వాళ్ళను లేవట్టి తోలేసిండ్రు, బహిష్కరణ చేసిండ్రు. అందుకొరకే మళ్ళీ ఇప్పుడు ఆనాడు శనివారం నాడు కుంకుమ పూజ జరిగింది. మళ్ళీ ఇంకో శనివారం నాడు హనుమాన్ జయంతి వచ్చింది. ఆ జయంతి నాడే మేము ఈడ మేము ఏదో మా బాధలు మేము చెప్పుకుంటా మేము మాట్లాడుకుంటున్నాము. ఒక జీతగాన్ని పెట్టుకున్నాం చెట్లలో. ఆ జీతగాడు మాకు ఫోన్ చేసిండు, అయ్యో చెట్ల కాకి తగిలిందే మొత్తం మంటలు ఎత్తున్నాయి అనగా అందరం పోయినాము. పోయి ఒక మంచికి 2 బొంగలు పట్టుకొని పోయి అన్ని చల్లారిపినాం, చేసినాము.
అంటే ఈ చెట్లను ఎవరు కాల్చివేసిండ్రు?
ఎవరు కాల్చేసి అంటే ఆయన గప్పుడే పోయిండు ఇంటికి, తినత పొద్దున 7 పోయిండు, 9 ఊళ్ళోకి వచ్చిండు అన్నం తినేటందుకు. 11 మళ్ళీ చెట్లలో పోయిండు. చెట్లకు పోయే వరకు మంటలు లేస్తున్నాయట. ఎవరు పెట్టిండ్రంటే మేము వాళ్ళని చెప్పాలి బాబు.
మరి కంప్లైంట్ ఇచ్చిండ్రా ఏమైనా ఎవరికైనా?
ఆప్కరెడ్డి సిఐ ఎస్ఐ వచ్చిండ్రు, పోలీసు ఎస్ఐ సిఐ వచ్చిండ్రు, వాళ్ళందరూ అంత పంచనామా చేసిండ్రు, రాసుకున్నారు. ఇప్పుడు ఇవాళ మాకు మా బతుకుల మీద ఆడుకుంటున్నారు విలేజ్ కమిటీ వాళ్ళు. ఏంటిది మేము ఏమన్నా మా మీద ఎంత కక్షలు పెట్టుకొని మీకు వచ్చేది ఏంది? ఒక పైసా మా రాదు మాకు. ఇన్ని కక్షలు వేసి మా గౌడ సంఘంని అతల కుతలం చేస్తున్నారు మీరు. మనం ఊళ్ళకెళ్ళి ఎలా ఓటర్ రాకుండా ఈయన్నే ఉండి మా బాధలు మేము పడచేది. ఈ విలేజ్ కమిటీలు లేకుండా ఎత్తనే మేము వాళ్ళు పని వాళ్ళు మేము దర్జాగా వాళ్ళు చేసే పని వాళ్ళు చేసుకొని మంచిగా ఎంజాయ్గా మంచిగా మేము గమ్మత్తు కొద్ది మా పనులు మేము చేసుకొని మేము బతాం. ఇవాళ మేము ఇదే వృత్తిని నమ్ముకున్నా. ఇలా నాకు చెట్లు గీతే కళ్ళు పోతలేదు. విలేజ్ వాళ్ళేమో అందరు బంద్ పెట్టిన రాలేను నుంచి. ఇప్పుడు నేను ఏం చేసుకొని బతకాలి? నాకు భూమి లేదు, జాగలేదు. దీన్నే 4 చెట్లు గీసుకొని నా భార్య బిడ్డలను పోషించుకుందామని అదే దీని మీదనే నేను ఆధారపడి ఉంటే ఇలా నా బతుకు మీద నా కడుపు మీద దెబ్బ కొట్టిండ్రు. నా అటువంటి వాళ్ళు ఇప్పుడు 50 కుటుంబాలు, గౌడ సంఘాల కుటుంబాలు 50 కుటుంబాలు రోడ్డు మీద పడిపోయినాయి. ఇలా గిన్ని ఛానళ్ళలో వస్తున్నాయి, గిన్ని పత్రికలలో వస్తున్నాయి. గవర్నమెంట్ వాళ్ళకు వాళ్ళ కండ్లకు కనిపిస్తలేదా? వాళ్ళ మా బాధలు వినబడతలేవా? ఇగో ఇప్పుడు ఇది ఏం ఛానల్ పాప? ఇది PJ channel వాళ్ళు మా బాధలు విని మా బాధలు చెప్పుకొని మరి వాళ్ళ దృష్టికి తీసుకెళ్దామని ఇక్కడ వాళ్ళందరికీ మా కృతజ్ఞతలు.
PJ digital.
50 కుటుంబాల సభ్యుల తరపు నుంచి మా బాధలు గీలు వినస్తున్నారు. మీ అధికారులు ఏం చేస్తుండ్రు, ఎమ్మెల్యేలు ఏం చేస్తుండ్రు, ఎంపీలు ఏం చేస్తుండ్రు, అధికార పార్టీ ఏం చేస్తుంది? వచ్చి మా సమస్యను పరిష్కారం చేసేంత మీకు శక్తి లేదా?
ఓట్లప్పుడు వస్తారు, నా పార్టీకి నా పార్టీకి అని వస్తారు. మరి ఇప్పుడు మరి సమస్యను రాంపూర్ సమస్యను పరిష్కారం చేద్దామని మీకు ఆలోచన వస్తలేదా? ఏం చేస్తున్నారు? గద్దల మీద కుర్చీల మీద కూడా అయిపోతుంది. పబ్లిక్ ఏమన్నా కానీ ప్రజలు ఏమన్నా కానీ ఇలా ప్రజలు మంచిగా ఉంటేనే మీరు కుర్చీల మీద కూకున్నారు, ప్రజలు ఓట్లు ఎత్తేనే మీరు కూకున్నారు, మీకు మీరు పోయి కూకునలేరు. దీన్ని కొంచెమన్నా ఆలోచించి గ్రామ కమిటీలు రద్దు చేసి ఓళ్ళ బతుకులు వాళ్ళు బతము విలేజ్లో మేము ఆధారపడి దేని మీద ఆధారపడి మా కష్టం చేసుకొని మేము బతికే శక్తి ఉన్నది, మేము బతాం. కానీ ఎక్కడికి వెళ్ళి గ్రామ కమిటీలను రద్దు చేయాలని పదే పదే గవర్నమెంట్కు అధికారులందరికీ చెప్తున్నా. నా బాధను కడుపు వలిగిపోతున్నది. ఇలా మా బాధ వాళ్ళకి చెప్పుకోవాలి, మా బాధ వాళ్ళు వచ్చిన వాళ్ళు లేరు, మా బాధలు వినేటోళ్ళు లేరు.
Right sir.
ఈ ఛానల్ వాళ్ళు వచ్చి మా బాధలు చెప్పుకుంటున్నారు.
సో నెక్స్ట్ మనతో పాటు ఇంకొంతమంది ఉన్నారు. అన్న, అసలు మరి ఇదే ప్రధాన వృత్తిగా కొనసాగుతారు, ఉన్నట్టుండిగా అంతరాయం ఏర్పడింది, పుట్టగడవడం ఎట్లా మరి అన్న? మరి
పొట్ట గడవడం అంటే ఇప్పుడు మేము కళ్ళు గీస్తే కానీ కళ్ళు అమ్మితే కానీ మా పొట్ట గడవదు. ఊరు వాళ్ళు తాగకుండా వేరే గ్రామాల నుంచి వచ్చే వాళ్ళని కూడా ఆపితే మేము కళ్ళు గీసినా కానీ నేలపాలు చేయాల్సిన అవసరం ఉన్నది. మాకు ఆర్థికంగా బాగా ఇదివరకే చాలా నష్టపోయినాం. ఇలా రాకుండా వీళ్ళు ఇప్పుడు అలా రాకుండా గస్తీలు కాయడం వల్ల మా పని సజావుగా సాగడం లేదు. ఉల్టా మేమే పెట్టుబడి పెట్టి ఉల్టా మేమే చాలా నష్టపోతున్నాం. దీనికి ప్రభుత్వం స్పందించి చట్టరీత్యా తగు చర్యలు తీసుకొని మాకు న్యాయం చేయాలని కోరుతున్నాం.
ఎవరి దృష్టికైనా తీసుకెళ్ళినరా అటు పాలిటిక్స్ రాజకీయ నాయకుల దృష్టికి ఇంతేమైనా?
అయితే మేము 6 నెలల నుంచి ఈ సమస్య జరిగినా కానీ మా పని మేము చేసుకుంటూ పోలీసు వారు పికెటింగ్ పెట్టారు. పొరుగురు నుంచి వచ్చే వాళ్ళని ఆపితే మేము ఊరుకుంటాం, సహించేది లేదని చెప్పేసి గ్రామ కమిటీకి వార్నింగ్ ఇచ్చారు ఆల్రెడీ. వాళ్ళు అప్పటి నుంచి గస్తీలు కాస్తలేరు, అప్పటి నుంచి సజావుగా నడుస్తుంది. కానీ ఈ సమస్య ఎప్పుడు తీవ్రతరమైందంటే మా గౌడ సామాజిక వర్గానికి చెందిన మహిళలను శ్రీరామనవమి నుంచి గెంటి వేయడం ద్వారా వాళ్ళు మనోవేదనకు గురై బయటకు వచ్చారు. అప్పుడు కానీ తెలియదు మాకు, అంటే గ్రామ బహిష్కరణ చేసిరని చెప్పేసి దుకాణాలలో అన్నిట్లలో అన్నీ యథావిధిగా తీసుకుంటున్నాం, వస్తున్నాయి. కానీ గ్రామ బహిష్కరణ జరిగింది, పరోక్షంగా జరిగిందని చెప్పేసి అప్పుడే జరిగింది. ఈ విషయమే మేము ఎర్రట్ల స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. కలెక్టర్ గారికి, సిపి గారి దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరిగింది. కానీ గడిచిన వారం 10 రోజుల నుండి సిపి గారు కానీ కలెక్టర్ కానీ దీని మీద స్పందించి ఏ చర్య తీసుకోకపోవడం మాకు బాధాకరం ఉన్నది. మనం ప్రజాస్వామ్య దేశంలో బతుకుతున్నాం. భారత రాజ్యాంగం ప్రకారం మనకు హక్కులు కల్పించింది. మా జీవనోపాధిని కాపాడాల్సిన బాధ్యత మన రాజ్యాంగం ప్రకారం ప్రభుత్వ యంత్రాంగానికి ఉన్నది. కాబట్టి మీరు తక్షణమే వారిపైన చర్యలు తీసుకొని మాకు న్యాయం చేయాలని కోరుతున్నాము. అదేవిధంగా VDC వ్యవస్థ చట్ట ప్రకారం న్యాయం కాదు, ఇది సమాంతర ప్రభుత్వాన్ని నడిపిస్తున్నది. కాబట్టి వాళ్ళని వెంటనే రద్దు చేసి మాకు తగిన న్యాయం చేయాలని కోరుతున్నాం.
సో ఇది ఏర్గట్ల గ్రామానికి సంబంధించి దాదాపు 45 గౌడ కులస్థ కుటుంబాలను కూడా వెలివేసిన పరిస్థితి. ఈ నేపథ్యంలో వారు జీవనాధారంగా కల్లుగీత కార్మికులంతా కూడా జీవనాధారం అదే వృత్తిగా ఎంచుకొని ఉన్నారు. ఉన్నట్టుండిగా వారికి అంతరాయం ఏర్పడంతో వారి పుట్టగడవడం కూడా కొంత గడ్డు పరిస్థితులు ఏర్పడుతున్నాయని చెప్పి కూడా, సో ఇదే విషయమై సంబంధిత అధికారులు కూడా స్పందించాలని చెప్పి కూడా వారు అంతా కోరుతున్నారు. సో ఇది సంబంధించి పరిస్థితి. చూస్తూనే ఉండండి మన PJ digital news. నేను మీ ప్రదీప్ జిల్లేడ్వార్.
వీడీసీల జులుం నశించాలి. వీడీసీల జులుం తాళ్లరాంపూర్పై గౌడ్సులపైన వీడీసీల జులుం తాళ్లరాంపూర్పై గౌడ్సులపై వీడీసీల జులుం కల్లుగీత కార్మికుల ఐక్యత కదలాలి. జిల్లా వ్యాప్తంగా గౌడ సంఘాలన్నీ కదలాలి. జిల్లా వ్యాప్తంగా గౌడ సంఘాలన్నీ ఏకం కావాలి. జిల్లా వ్యాప్తంగా గౌడ సంఘాలన్నీ మద్దతుగా నిలుద్దాం గ్రామస్తులకు, రాంపూర్ గ్రామస్తుల గౌడ సంఘాల వాళ్లకు. జై గౌడ, జై గౌడ, జై గౌడ, జై గౌడ. కార్మికుల హక్కులను కాపాడుకుందాం. కార్మికుల హక్కులను కాపాడుకుందాం. కార్మికుల హక్కులను కాపాడుకుందాం. గౌడ వృత్తిని కాపాడుకుందాం. గౌడల వృత్తిని. జై గౌడ, జై గౌడ, జై గౌడ, జై గౌడ. వీడీసీని వెంటనే కాపాడాలి. తాళ్లరాంపూర్ GOUDS కుటుంబాలను కాపాడాలి. తాళ్లరాంపూర్ GOUDS కుటుంబాలను కాపాడాలి. తాళ్లరాంపూర్ GOUDS కుటుంబాలను కాపాడాలి. గౌన్ల వృత్తిని కాపాడాలి. గౌన్ల వృత్తిని. జై గౌడ, జై గౌడ, జై గౌడ. వర్ధిల్లాలి కార్మిక కుటుంబాల ఐక్యత, వర్ధిల్లాలి కార్మిక కుటుంబాల ఐక్యత.
వీడీసీల అరాచకం, వీడీసీల అరాచకం, వీడీసీల దౌర్జన్యం, వీడీసీల దౌర్జన్యం. జై కౌండిన్య, జై కౌండిన్య.
వీడీసీల జులుం నశించాలి. వీడీసీల జులుం, వీడీసీల జులుం, వీడీసీల జులుం కాపాడాలి. మా గౌండ్ల కుటుంబాలను రావాలి. ఎంబల స్థానిక ఎమ్మెల్యే ఎంబడి వచ్చి పరిష్కారం చేయాలి, చేయాలి, చేయాలి. రావాలి స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే ఎంబడి పరిష్కారం. మా గౌండ్ల సమస్యలు పరిష్కారం. ఎమ్మెల్యే మా గౌండ్ల పరిష్కారం. జై గౌడ, జై జై గౌడ.